में नहीं हरा सकते। मैं Narendramodi जी को कहना चाहता हूं, मोदी जी इस जन्म में तो आप हमको नहीं हरा सकते दिल्ली के अंदर आम आदमी पार्टी।
అందరికీ నమస్కారం. Welcome to untold history Telugu channel. Delhi ఓటర్లు తమ పాశుపత నారాయణాస్త్రాలకు సమానమైన ఓటుతో కేజ్రీవాల్ గారిని అతని రథం, రథసారథి, గుర్రాలతో సహా కూల్చేశారు. స్వయంగా కేజ్రీవాల్ అండ్ మనీష్ సిసోడియా లాంటి ప్రముఖులతో సహా ఓడిపోయారు. ఆడకూతురు అని దయతలచి అతిషి గారిని మాత్రం గెలిపించారు. 27 ఏళ్ల తర్వాత ఢిల్లీలో కమలం వికసించింది. Bjp గ్రాండ్ విక్టరీ కొట్టింది. ఢిల్లీకి పర్మనెంట్ బాదుషాను నేనే అనుకున్న కేజ్రీవాల్ గారు దారుణ పరాభవం పొందారు. దారుణ పరాభవం అనడం ఎందుకు అంటే తన సీటును తాను కూడా దక్కించుకోలేకపోయారు. సరే, ఇప్పుడు దీనిపైన కథలు ఎన్నో చెప్పవచ్చు. గతంలో ఇందిరాగాంధీ గారు కూడా ఓడిపోయారు, వాజ్పేయి గారు కూడా ఓడిపోయారు. ఓటమి గెలుపులు ఇక్కడ సహజం అనవచ్చు. కానీ ప్రజలు కేజ్రీవాల్ని స్పష్టంగా గుర్తించారు. ఇతను కేవలం మాటల మనిషి, అవినీతికి వ్యతిరేకం అని పార్టీని తెచ్చారు గాని ఇవి మమ్మల్ని మోసం చేయడానికి చెప్పిన మాటలు మాత్రమే, ఇతనే ఒక పెద్ద అవినీతిపరుడు అని స్పష్టాతి స్పష్టంగా గుర్తించారు. కాబట్టి అతని పార్టీని మాత్రమే ఓడించి వదలక అతడిని కూడా ఓడించారు. ఢిల్లీలో కాంగ్రెస్ని కానీ రాహుల్ గాంధీ గారిని కానీ ఎవ్వరూ కనీసం పట్టించుకున్నట్టు కూడా లేదు. ఎందుకంటే రాహుల్ గాంధీ గారు అదేదో రాజ్యాంగం ప్రతిని నెత్తిన పెట్టుకుని తిరుగుతారు. అదేమిటో, ఎందుకు పెట్టుకున్నారో ఎవ్వరికీ అర్థం కాదు. అదాని అదాని అంటారు. అదాని ఎవరు, అతనికి మాకు సంబంధం ఏమిటి అనుకుంటారు ప్రజలు. ఎవరైనా సినిమా యాక్టర్ పేరెత్తితే జనాలకు తెలుస్తుంది కానీ అదాని పేరు ఎవరికి తెలుస్తుందండి? Bjp ని విమర్శించడం, మోడీ గారిని విమర్శించడం, చీమ చిటుక్కుమన్నా నిద్దట్లో లేచి Bjp పైన మోడీ గారి పైన 4 నెగిటివ్ కామెంట్స్ వేసి పడుకున్నట్టుగా ప్రవర్తిస్తూ ఉంటారు. మోడీ గారిని విమర్శించగల స్థాయి రాహుల్కు లేదని మెజారిటీ ప్రజలు విశ్వసిస్తున్నారన్న నిజం తెలుసుకోరు. విమర్శలు మాని తన వద్ద ప్రజల కోసం సిద్ధం చేసిన విజన్ ఏమిటో చూపించరు. సో ఇలా రాహుల్ గారి వద్ద Bjp ని ఓడించడానికి ఉన్న ఆయుధాలు జీరో. సో ఆయనకు ఢిల్లీలో జీరోనే వచ్చింది. ఇది అంతా ఎక్స్పెక్ట్ చేసిందే. కానీ కేజ్రీవాల్ గారు మామూలు మాటలు మాట్లాడే రకం ఏమీ కాదు. ప్రజలను కలల్లో ముంచి తెల్లగుర్రంపై ఎక్కించి స్వర్గలోకంలోనికి తీసుకువెళ్లి తీసుకురాగలరు. మరి అలాంటి వారు తానే ఓడిపోయారేమిటి? ఏమిటి అంటే మరేం లేదు, ప్రజలు తీవ్రంగా హర్టయ్యారు ఆయన విషయంగా. కేజ్రీవాల్ తమను మోసం చేస్తున్నాడని స్పష్టంగా గుర్తించారు. గుర్తించేలా Bjp చేసింది, గిఫ్ట్ కొట్టేసింది. రాహుల్ గాంధీ ప్రజలకు అర్థం కాని రాజ్యాంగం బుక్కును అదాని నామం జపం చేస్తూనూ జీరో మార్క్ అయ్యారు. కేజ్రీవాల్ మోసం చేశారా? ప్రజలను మోసం చేశారా?
ఏమిటి ఆ మోసం అంటారా? ఈ విషయాలను వివరించడానికే ఈ వీడియో చేస్తున్నాను. ఫ్రెండ్స్, వీడియో వెరీ వెరీ ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, చివరి దాకా చూడండి. కేజ్రీవాల్ గారి రాజకీయ ప్రస్థానం ఎక్కడ మొదలైందండి? Anna hazare గారి వద్ద మొదలైంది. ఈ పాయింట్స్ జాగ్రత్తగా వినాల్సినవి ఫ్రెండ్స్. వింటే ప్రజలు కేజ్రీవాల్ మోసం చేశాడు మమ్మల్ని అని ఎందుకు అనుకున్నారు, ఎందుకు అతడిని ఓడించారు అన్న మాటలకు అర్థం తెలుస్తుంది. Anna hazare గారి ఉద్యమం ఏమిటో ఒక్కసారి చూడండి. ఉద్యమం నెంబర్ 1, అవినీతి వ్యతిరేకోద్యమం. ఇందుకోసం జన్ లోక్పాల్ బిల్లు తేవాలన్న ఉద్యమం చేశారు. సెకండ్, RTI act తేవాలన్న ఉద్యమం. దీన్ని సమాచార హక్కు అంటారు. దేశంలోని ప్రభుత్వాల నుండి సమాచారం పొందడానికి సంబంధించిన హక్కు ఇది. ఇది ట్రాన్స్పరెన్సీని కలిగిస్తుందన్నది లక్ష్యం. థర్డ్, గ్రామీణ అభివృద్ధి ఉద్యమం. ఫోర్త్, వాటర్ బాండ్ ఉద్యమం. ఫిఫ్త్, యాంటీ క్రిమినల్ ఉద్యమం. సిక్స్త్, మద్యపాన వ్యతిరేకోద్యమం. సెవెన్, రైతుల కొరకు అగ్రికల్చరల్ రీఫార్మ్స్ ఉద్యమం. ఈ ఉద్యమాలన్నింట Anna hazare గారి తర్వాత కేజ్రీవాల్ గారే ఉన్నారు. ఈ ఉద్యమాల ద్వారా కేజ్రీవాల్ గారు బాగా ఫేమ్ అయ్యారు. ఆ తర్వాత ఆమ్ ఆద్మీ అన్న పేరుతో పార్టీ పెట్టారు. ఆమ్ ఆద్మీ పార్టీ అంటే సామాన్యుడి పార్టీ అని అర్థం. తమ పార్టీ గుర్తును చీపురు కట్టగా పెట్టారు. అంటే అవినీతిని ఊడిచేస్తుందని అలా పెట్టారు. ప్రజలకు ఈ ధర్మసూత్రాలు చెప్పి నమ్మించారు. కేజ్రీవాల్ గారి పార్టీ అవినీతికి వ్యతిరేకమైన పార్టీ, మద్యపాన వ్యతిరేకమైన పార్టీ, నీటి వనరుల కోసం పనిచేసే పార్టీ, నేరస్తులను దగ్గరకు రానివ్వని పార్టీ అని ఇలా మిస్టర్ క్లీన్ కేజ్రీవాల్ అన్నట్టుగా గట్టిగా నమ్మించారు ప్రజలని. ప్రజలకు ఇలాంటి మాటలు అందరు పొలిటీషియన్స్ చెప్తారు కదండి. నడిబజార్లో తన ఓటర్స్ ముందే 10 మందిని నరికి చంపిన రౌడీ కూడా రాజకీయాల్లోకి వస్తే ఇలాంటి ధర్మసూత్రాలే చెప్తాడు. ఎందరు చెప్పడం లేదు. ప్రజలు నమ్ముతారా? నమ్మరు కదా. మరి కేజ్రీవాల్ గారిని ఎలా నమ్మారు అంటే, కేజ్రీవాల్ గారు ఏ అధికారాకాంక్ష లేకుండా, ఏ పదవులను ఆశించకుండా కేవలం ప్రజల కోసం ఉద్యమాలు చేసిన Anna hazare గారితో కలిసి పనిచేశారు. ఆ ఉద్యమాలలో తాను కీలకమైన వ్యక్తిగా ఉంటూ పనిచేశారు. కాబట్టి ప్రజలు నమ్మారు. అలాంటి ఉద్యమాల నుంచి వచ్చిన వ్యక్తి కేజ్రీవాల్ గారు. కానీ ఏం జరిగింది? ఆయన గెలిచిన తర్వాత, ఢిల్లీ ముఖ్యమంత్రి అయిన తర్వాత అవినీతి వ్యతిరేక ఉద్యమం గురించి ఒక్కసారైనా ఊసెత్తారా? ఎత్తలేదు. పైగా ఫోర్డ్ ఫౌండేషన్ అను NGO సంస్థ నుండి $4 లక్షలు తీసుకున్నాడు అన్న అభియోగం వచ్చినప్పుడు కొన్నిసార్లు తాను తీసుకున్నానని, కొన్నిసార్లు తాను తీసుకోలేదని చెప్తూ వచ్చారు. నేను ఎప్పుడూ జీవితంలో కాంగ్రెస్ మద్దతును తీసుకోను, అవసరమైతే ప్రతిపక్షంలో కూర్చుంటాను గాని అన్నారు. కానీ కాంగ్రెస్ మద్దతు తీసుకున్నారు కదా. 2013లో ఆపుకు 28, Bjp కి 31, కాంగ్రెస్కు 8 సీట్లు వచ్చినప్పుడు Bjp ఆపును చీల్చగలిగి కూడా అది అనైతికమని వదిలేస్తే, కాంగ్రెస్తో ఎప్పుడూ కలవను అని తన పిల్లలపైన ఒట్టేసుకున్న కేజ్రీవాల్ గారు మాత్రం కాంగ్రెస్తో కలిసి అప్పుడు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశారు. కాంగ్రెస్ నుండి షీలా దీక్షిత్ గారు ముఖ్యమంత్రిగా చేశారు. ఆమె పైన 370 పేజీల అవినీతి ఆరోపణలు ఉన్నాయి. నేను అధికారంలోకి వచ్చిన 2 రోజుల్లోనే ఆమెను జైలుకు పంపిస్తాను అన్నారు కేజ్రీవాల్ గారు అప్పుడు. ఆయన ఆ తర్వాత 12 ఏళ్లు అధికారంలో కొనసాగారు. కానీ ఈ టాపిక్ను మళ్లీ ఎప్పుడూ ఎత్తనే లేదు. తర్వాత ఢిల్లీలో జరిగిన నిర్భయ కేసు అందరికీ గుర్తుండే ఉంటుంది. అదొక దారుణమైన నిర్భయ కేసు. ఈ కేసులో మహమ్మద్ అఫోజ్ అను రేపిస్టు ఇనుపరాడుతో ఆమె పేగులు బయటికి వచ్చేలా చేసినవాడు. వీడి కేసును వాదించిన లాయర్కి తమ పార్టీలో లోక్సభ సీటును ఇచ్చాడు. ఆప్ కోర్ కమిటీలో ఒక్కరికంటే ఎక్కువ మంది ఒకే కుటుంబానికి చెందిన వ్యక్తులు సభ్యులుగా ఉండకూడదు అన్నది స్ట్రిక్ట్ నియమం. కానీ కవితా ఫోర్డ్ ఫౌండేషన్కి చెందిన నలుగురు ఒకే కుటుంబానికి చెందిన వారిని ఆప్ కోర్ కమిటీలో సభ్యులుగా చేశారు. ఇప్పుడు కూడా వారు అలాగే కొనసాగుతున్నారు. కేజ్రీవాల్ ఒక లెటర్లో తను ఒక ఇన్కమ్ ట్యాక్స్ కమిషనర్ని అని రాశారు. కానీ అతను ఎప్పుడూ అలా కమిషనర్గా చేయలేదు. పార్టీకి విరాళాలు ఇచ్చే వారి పేర్లను వెబ్సైట్లో పబ్లిష్ చేస్తామన్నారు. కానీ అలా ఎప్పుడూ చేయలేదు. కేజ్రీవాల్ రైతుల కోసం అన్నా హజారేతో ఉద్యమం చేశారు. కానీ రైతులకు సంబంధించిన 300 కోట్ల రూపాయలను స్కామ్ చేసిన యోగేష్ దయ్యా అనే అతడిని వ్యవసాయ కమిటీగా సభ్యుడిని చేసి నహరాన్పూర్ నుండి టికెట్ కూడా ఇచ్చారు. ప్రియాంక గాంధీ భర్త రాబర్ట్ వాద్రా జైలులో ఉండాల్సిన వాడు అని చాలాసార్లు అతడి గురించి చెప్పిన కేజ్రీవాల్ తను అధికారంలోకి రాగానే రాబర్ట్ వాద్రా అక్రమ ఒప్పందాలన్నింటినీ చట్టబద్ధం చేశారు. అతనికి ఇవ్వాల్సిన లైసెన్సులన్నీ ఇచ్చారు. సంతోష్ కోహ్లీ అను మహిళ సీమాపురి నుండి ఆప్ తరఫున పోటీ చేసింది. దురదృష్టవశాత్తు ఆమె రోడ్డు ప్రమాదంలో చనిపోయింది. ఆమె మరణానికి Bjp యే కారణమని తను ముఖ్యమంత్రి అయిన తర్వాత సిబిఐ విచారణ జరిపిస్తాను అని అన్నారు. కానీ అయ్యాక ఆ టాపిక్ తీయనే లేదు. ఆమె పోస్టు మార్టం నివేదికను బహిర్గతం చేయకుండా తన వద్దే ఉంచుకున్నారు. Anna hazare గారితో ఉద్యమాల్లో ఉన్నప్పుడు విరాళాలుగా వచ్చిన కోట్లాది రూపాయలు ఉద్యమానికే ఖర్చయ్యాయని ముందుగా అన్నారు. తర్వాత 2 కోట్లు మిగిలాయని ఒప్పుకున్నారు. కానీ 100 కోట్ల రూపాయలు కాజేశాడన్నది ఆయన పైన ఈ విషయంగా ఉన్న ఆరోపణ. అవినీతి పరులకు, నేరస్తులకు టికెట్లు ఎట్టి పరిస్థితుల్లోనూ ఇవ్వను అంటూ తన పార్టీ నిబంధనల్లో చెప్పారు కేజ్రీవాల్ గారు. కానీ ఆయన పార్టీలో ప్రస్తుతం ఎమ్మెల్యేలు 44 మంది పైన క్రిమినల్ కేసులు ఉన్నాయి. స్వరాజ్ అనే పుస్తకాన్ని తానే రాశాను అని ప్రచురించుకున్నారు కేజ్రీవాల్ గారు. కానీ ఆ పుస్తకాన్ని అజయ్పాల్ నాగర్ అనే అతను రాశాడని తర్వాత తేలింది. తన ప్రభుత్వం ఏర్పడిన 15 రోజుల్లో జన్లోక్పాల్ బిల్లును ఆమోదిస్తాను అన్నారు. కానీ ఆ తర్వాత ఆయన ఈ పేరును ఎత్తనే లేదు.
నీటి కోసం పోరాటం అన్నారు. కానీ యమునా నది ఇప్పుడు విషంతో సమానంగా కలుషితమైంది. దీనిపైన ఎలాంటి చర్యలు తీసుకోలేదు. సామాన్యుల పార్టీ అని వచ్చిన కేజ్రీవాల్ గారు 70 నుండి 80 కోట్లతో శీష్ మహల్ అనే భవనం నిర్మించుకున్నారు, విలాసవంతమైన సౌకర్యాలతో సహా. ఇలా కేజ్రీవాల్ గారు వందల కొద్ది అబద్ధాలు, మాట తప్పడాలు చేశారు. అయితే ఇవన్నీ చెబుతూ ఉంటే వింటున్న వారికి ఏమనిపిస్తుందంటే, కేజ్రీవాల్ గారిని అంటున్నారు గాని ఇక్కడ శుద్ధపూసలు ఎవరున్నారండి? ఒక్కొక్క పొలిటీషియన్ హిస్టరీ తీసి చూస్తే ఇంతకంటే ఎన్నో ఘోరాలు చేసిన వారుంటారు అని అనిపిస్తుంది అంటారు. కానీ అందరి విషయం వేరు, కేజ్రీవాల్ గారి విషయం వేరు. ఈయన అవినీతి వ్యతిరేకోద్యమం, మద్యపాన వ్యతిరేకోద్యమం అని ప్రజల్లో ఫేమస్ అయి వచ్చారు. మనం ఇది మర్చిపోవద్దు. కేజ్రీవాల్ గారిని వీటికి బ్రాండ్గా చూస్తారు. కేజ్రీవాల్ గారు చక్కని శుద్ధపూస, మమ్మల్ని నిజాయితీగా పాలిస్తాడు అని నమ్మి గెలిపించారు. వరుసగా 3 సార్లు గెలిపించారు. కానీ గెలిచిన ఆయన ఏం చేశారు? ప్రజలకు తాను అంతకు ముందు చెప్పిన ఉద్యమ మాటలు, బాటలకు తానే వ్యతిరేకంగా తయారయ్యారు. వాటికి బదులు ఈ ప్రజల ముఖాన కొన్ని ఫ్రీ బిస్కెట్లు పడేస్తే చాలు అన్నట్టుగా ఎలక్ట్రిక్ సబ్సిడీ, ఫ్రీ వాటర్, మహిళలకు ఫ్రీ బస్సు, 500 కంటే ఎక్కువ ఫ్రీ మోహల్ క్లినిక్లు, స్టూడెంట్స్కి free education, free wifi, senior సిటిజన్స్కి free tour, యాక్సిడెంట్స్కి free treatment, free yoga ధ్యాన క్లాసెస్, 18 ఏళ్ల కంటే పైబడిన వయసు వాళ్లకు 1000 రూపాయలు, ఇలా చాలా రకాల ఫ్రీ పథకాలు ప్రకటించారు. కేజ్రీవాల్ గారి ఈ ఫ్రీ పథకాలు సంచలనం సృష్టించాయి. చాలా రాష్ట్రాలు కాపీ కొట్టాయి కూడా. కేజ్రీవాల్ గారు అబద్ధాలు ఆడారు, స్కామ్ చేశారు అంటున్నారు. మరి మిగతా నాయకులు శుద్ధపూసలా అన్న ప్రశ్నలు వేస్తారు చాలా మంది. అయితే అందరూ వేరు, కేజ్రీవాల్ గారు వేరు. ప్రజలు కేజ్రీవాల్ని నీతిమంతుడని, మద్యపాన వ్యతిరేకి అని, స్వచ్ఛమైన పాలన ఇస్తాడు అని నమ్మి కదా మొదటిసారి ఓటు వేశారు. కానీ రెండోసారికి ఆయన ఎలా మారారు? ఉచితాలను ప్రకటించి గెలిచారు. ఇది ప్రజలకు అర్థం కాలేదా? కేజ్రీవాల్ తన ఉద్యమ ధర్మసూత్రాలను విడిచిపెట్టి మనల్ని ఉచిత పథకాలతో కొంటున్నారు అని అర్థం కాకపోవడానికి ప్రజలు పిచ్చోళ్ళు కాదు కదా. ఎలాగైతేనేం ఉచితాల ద్వారా తమకు లాభం జరుగుతోంది, ఈయనతో మనకు మంచి లాభసాటి బేరమే ఉంది అనుకుంటారు. సో రెండోసారి కూడా ఇలా అనుకుని గెలిపించారు. Bjp ఫ్రీ బీస్కి వ్యతిరేకంగా మాట్లాడుతూ ఉంటుంది కాబట్టి Bjp వల్ల ప్రజలకు తక్షణ లాభం కనబడలేదప్పుడు. కానీ కాంగ్రెస్కు చెందిన రాహుల్ గాంధీ గారు రాజ్యాంగం బుక్కుకు అదానికి అంకితమైపోయి ఆ రెండు మాటలే తమను గెలిపిస్తాయి అని నమ్మి గుండు సున్నా పెడుతున్నారు. సో మూడోసారి కూడా కేజ్రీవాల్ గారి ఆపు గెలిచింది. ఇలా 12 ఏళ్లు రూలింగ్లో ఉన్నారు కేజ్రీవాల్ గారు. ఈలోగా కేజ్రీవాల్ గారి గురించి ప్రతి ఒక్కరికి తెలిసిపోయింది. ఈయన కూడా ఒక సగటు రాజకీయ నాయకుడే. మనల్ని ఉద్యమకారుని వేషంతో ముందు మోసం చేసి గెలిచాడు. తర్వాత ఉచిత పథకాలను ఎరవేసి మరో 2 సార్లు గెలిచాడు. ఇతను కూడా పదుల సంఖ్యలో అబద్ధాలు ఆడుతూ అవినీతి పనులు చేశాడు. జైలు జీవితం గడిపేంత లిక్కర్ స్కామ్లో ఇరుక్కున్నాడు. ఇలాంటప్పుడు ఈయనకి రాహుల్కి లేదా ఈయనకి Bjp లీడర్స్కి మధ్య డిఫరెన్స్ ఏమిటి అనుకున్నారు. చివరికి కేజ్రీవాల్ గారి వద్ద మిగిలినది ఏమిటి? ఉచిత పథకాలే కదా. ఈ ఉచిత పథకాలను Bjp కూడా ప్రకటిస్తే కేజ్రీవాల్ గారు అప్పుడే పితికిన ఆవు పాలలా తెల్లని స్వచ్ఛమైన, అప్పుడే చెట్టు నుండి దింపిన తేనెలా కల్తీ లేని తీపిగా ఉండేవాడు అనుకుంటే కాదని కళ్ళ ముందటే నిరూపణ అయింది. స్కామ్లో జైలుకు కూడా వెళ్లారు. ఇక ఫ్రీ పథకాలదేముందండి, ఒకరికంటే మరొకరు మరిన్ని ఎక్కువ ఉచిత పథకాలను ప్రకటిస్తున్నారు కదా. ఉచితాలకు వ్యతిరేకి అయిన Bjp కూడా కేజ్రీవాల్ గారిని దింపడానికి తాను కూడా ఉచితాలను ఢిల్లీలో ప్రకటించింది. ప్రజలకు అన్నీ తెలుసు. తమ చేతిలో ఒక ఓటు ఉంటుంది, అది ఎవరికో ఒకరికి వేయాల్సిందే. ఫ్రీ పథకాలు, డబ్బు పంపిణీలకు ఆశపడటం నేరం అని తెలియదా? తెలుసు, ప్రతి ఒక్కరికి తెలుసు. కానీ ప్రజలు ఏమనుకుంటారంటే తమలాంటి వారు ఇలా డబ్బుకు ఆశపడడం తప్పేమీ కాదు, ఎవరైనా ఉచితంగా ఇస్తాము అంటే వద్దు అనేంత ఆర్థిక స్థాయి మాది కాదు కదా అనుకుంటారు. సో కేజ్రీవాల్ గారికే ఎందుకు ఓటు వేయాలి? ఫ్రీ బీసు స్కాములు తప్ప ఏమీ మిగుల్చుకోని ఈయన మనల్ని నమ్మించి మోసం చేశాడు, మనల్ని పిచ్చోళ్ళు అనుకున్నాడు, ఉచితాలు విసిరితే చాలు ఈయన వెంట తోకూపుతూ తిరిగేవాళ్ళం అనుకున్నాడు అని ప్రజలు ఈసడించుకున్నారు మూడోసారికి. అందుకే ఆయన పార్టీతో పాటు ఆయనను కూడా ఓడించారు. ఇటు చూస్తే Bjp అండ్ మోడీ ఉన్నారు. 30 ఏళ్లుగా అత్యున్నత పదవిలో ఉంటూ వస్తున్న మోడీ గారి పైన ఇలాంటి స్కాములు, అబద్ధాలు, అవినీతి ఆరోపణలు ఏమైనా ఉన్నాయా? 70-80 కోట్లకు విలువ చేసే కేజ్రీవాల్ గారు నిర్మించుకున్న శీష్ మహల్ లాంటి మహలేమైనా నిర్మించుకున్నారా మోడీ గారు అని చూస్తే ఏమీ లేవు. దాదాపుగా మోడీ గారి అవినీతి, అబద్ధాలు జీరో. మోడీ గారి వ్యక్తిత్వం, స్వచ్ఛత ముందు కేజ్రీవాల్ గారు ఈ విధంగా మసకబారిపోయారు. మరిక ఇప్పుడు Bjp కి ఎందుకు వేయకూడదు ఓటు? ఫ్రీ బీసు కేజ్రీవాల్ గారు ఇస్తున్నారు, ఫ్రీ బీసు Bjp కూడా ఇస్తుంది. పైగా మోడీ గారు కేజ్రీవాల్ గారు కంటే చాలా చాలా స్వచ్ఛమైన జీవితం గడుపుతున్నవారు. సో ప్రజలు ఏం చేశారు? Bjp కి వేసేశారు. ఇక ఢిల్లీ ఎలక్షన్స్ లో పార్టిసిపేట్ చేసిన Bjp, ఆప్, కాంగ్రెస్ ఇంకా అదర్స్ ఎవరి స్ట్రాటజీస్ వారు ఉపయోగించారు అనుకోండి. కుల సమీకరణలు, మత సమీకరణలు, డబ్బు పంపిణీలు, లిక్కర్ పంపిణీలు లాంటివి అన్నీ షరా మామూలుగానే చేశారు. కానీ ఈ మొత్తం ఎపిసోడులో ఢిల్లీ ఓటర్లే హీరోలు. తమకు ఎన్ని ఫ్రీలు ఇచ్చినా అబద్ధాలు చెప్పి నిజాయితీపరుడుగా బిల్డప్ ఇచ్చి మోసం చేశాడు అని నిర్దాక్షిణ్యంగా అతడినే ఓడించారు. సో పార్టీలు అన్నీ ఇకపై ఫ్రీ పథకాలు ఎంతవరకు పనిచేస్తాయో ఆలోచించుకుని ప్రజల ముందుకు వెళ్లాల్సిన పరిస్థితిని తెచ్చారు. ప్రజలు ఫ్రీలకు ఆశపడతారు కావచ్చు, గాని ఏది అబద్ధమో ఏది నిజమో తెలుసుకోలేని వారు కాదు అని ఈ సందర్భంగా పార్టీలన్నీ గమనించాలి. ఇక ఈ మొత్తం ఎపిసోడ్లో రాహుల్ గాంధీ గారు మాత్రం రాజ్యాంగం బుక్కు, అదానీ నామమంత్రంతో మాత్రమే మిగిలిపోయారు. ఈ వీడియో గాని నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఇంతవరకు మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోనట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోల నోటిఫికేషన్స్ కొరకు బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. Thank you for watching.